सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।
మహోదయ పర్వం రాగా దేవు తన తల్లిని సోదరిని వెంటబెట్టుకుని గురుపూజా వైభవాన్ని చూడటానికి షిరిడీకి వచ్చాడు. మీరు నిత్యం జ్ఞానేశ్వరిని ఎందుకు పఠించరు అని అతనిని జోగు ప్రశ్నించాడు. అప్పుడు దేవు ఇచ్చిన జవాబును వినండి. జ్ఞానేశ్వరిని పఠించాలని నాకు కూడా కోరిక, కానీ అది సిద్ధించటం లేదు. ఇక బాబా చదువు అని ఆజ్ఞాపిస్తే అప్పుడే చదువుతాను. అప్పుడు జోగు జ్ఞానేశ్వరి గ్రంథాన్ని తీసుకుని వచ్చి సాయిబాబా చేతిలో ఉంచితే వారు చదువు అని నీకు తిరిగి ఇస్తారు అని ఉపాయం చెప్పాడు. నాకు అటువంటి యుక్తి అవసరం లేదు. నా మనసు బాబాకు తెలుసు. నా కోరికను ఎందుకు తీర్చరు? స్పష్టంగా చదువు అని వారే చెబుతారు అని అన్నాడు. సాయి సమర్థుని దర్శనం చేసుకున్నప్పుడు దేవు వారికి ఒక రూపాయిని సమర్పించాడు. బాబా ఒక్కటే ఎందుకు, ఇరవై తీసుకురా అని చెప్పారు. దేవు ఇరవై రూపాయలను తెచ్చి ఇచ్చాడు. రాత్రి బాలకరాం కలిసినప్పుడు దేవు అతనిని బాబా కృపను ఎలా పొందావు అని పూర్వపు సంఘటన గురించి ప్రశ్నించాడు. రేపు ఆరతి ముగిసిన తరువాత నీక నీకు మొత్తం చెబుతాను అని అతడు మాటివ్వగా దేవు సరే అని అన్నాడు. రెండవ రోజు దేవు మరలా మసీదుకు బాబా దర్శనానికి వెళ్ళగా బాబా అతనిని ఇరవై రూపాయలను అడిగారు. దేవు సంతోషంగా ఇచ్చాడు. అక్కడ చాలా జనం మూగి ఉండడం గమనించి దేవు చాటుగా ఒక పక్కన ఉన్నాడు. బాబా ఈ జనంలో ఇరుకు స్థలంలో అతను ఎక్కడున్నాడు అని ప్రశ్నించారు. దేవు బాబా ఇదిగో నేను ఇక్కడే ఉన్నాను అని జవాబిచ్చాడు. అప్పుడు బాబా సరే ఏడే ఎందుకు ఇచ్చావు అని అడిగారు. దేవు ఇరవై ఇచ్చాను బాబా అని చెప్పాడు. మరి డబ్బు ఎవరిది అని బాబా ప్రశ్నించగా మీదే బాబా అని దేవు చెప్పాడు. మరి నువ్వు ఎందుకు పారిపోతున్నావు? రా, ఇలా దగ్గరకు రా, నా వద్ద ప్రశాంతంగా కూర్చో అని అన్నారు. వారి ఆజ్ఞానుసారం దేవు వెళ్ళి కూర్చున్నాడు. నిత్య నియమానుసారం హారతి అయిపోగానే భక్తులు తమ బసలకు వెళ్ళిపోయారు. దేవు బాలకరాం కలుసుకున్నారు. దేవు మరలా అతనిని పూర్వపు విషయాన్ని అడిగాడు. అలా దేవు అతనిని జరిగిన దానిని అడుగగా అతడు అంతా చెప్పాడు. బాబా నిన్ను ఉపాసనలో ఎలా నియమించారు? బ్రహ్మచింతన ఎలా చేయాలో నీకు తెలియజేశారా? నా జిజ్ఞాసను తీర్చు అని ప్రార్థించాడు. దేవు జిజ్ఞాసను తీర్చాలని బాలకరాము జవాబు చెప్పనారంభించేసరికి బాబా దేవుని పిలవనంపారు.
సాయి ఎంతటి కరుణామయులు! దేవుని పిలుచుకుని రమ్మని చంద్రుని పంపారు. క్షణమైనా ఆలస్యం చేయకుండా దేవు శ్రీ సాయి వద్దకు వచ్చాడు. అప్పుడు సమయం సాయంత్రం నాలుగు గంటలు. మసీదు చివర గోడపైన రెండు చేతులు ఆంచి నిలుచుని శ్రీ సాయి ఎదుటే కనిపించారు. దేవు వెళ్ళగానే వారికి వందనం చేశాడు. బాబా అతనిని ఎక్కడ ఎవరితో ఏం మాట్లాడుతున్నావు అని ప్రశ్నించారు. కాకా దీక్షితు మేడపైన బాలకరాం చెబుతుంటే మీ కీర్తిని వింటున్నాను అని దేవు జవాబిచ్చాడు. ఇరవై ఐదు రూపాయలను పట్టుకురా అని బాబా దేవుకు ఆజ్ఞాపించారు. వెంటనే దేవు రూపాయలను తెచ్చి బాబాకు సమర్పించాడు. ఎన్ని తెచ్చావు అని బాబా ప్రశ్నించగా ఇరవై ఐదు అని దేవు చెప్పాడు. సరే రా, వచ్చి కూర్చో అని బాబా అంటే దేవు బాబా వెంట మసీదులోనికి వెళ్ళాడు. బాబా స్తంభం వద్ద కూర్చున్నారు. మసీదులో రెండవ వారు ఎవరూ లేరు. అప్పుడు బాబా, నాకు తెలియకుండా నీవు నా గుడ్డ పేలికలను దొంగలించావు అని అన్నారు. గుడ్డ పేలిక గూర్చి నాకు తెలియదు అని దేవు చెప్పాడు. అయితే ఇక్కడే ఎక్కడో ఉంటుంది చూడు అని బాబా అతనితో అన్నారు. పాత గుడ్డ ముక్క ఇక్కడ ఎక్కడుంది అని దేవు అనగా బాబా లేచి, బాగా వెదుకు, దొంగిలించే ఈ పాడు బుద్ధి మంచిది కాదు. దానిని ఎవరో అల్లరి కుల్ల కుర్రవాడు తీసుకుని పోయి ఉంటాడు, చూడు, ఇక్కడే ఉండాలి అని అన్నారు. దేవు మరలా వెతికాడు. అయినా అది దొరకలేదు. అప్పుడు బాబా కనుబొమ్మలు ముడిచి ఇటూ అటూ చూచి దేవు వైపు దృష్టిని సారించి అతనిని గట్టిగా కోపపడ్డారు. నీవే మోసగాడివి. ఇప్పుడు నీవు తప్ప పాతగుడ్డను దొంగిలించటానికి ఎవరు వస్తారు? నీవే దొంగవని అనుకుంటున్నా. ఇక్కడికి రావటం ఇలా దొంగతనం చేయటానికా? నల్లటి వెంట్రుకలు తెల్లవైపోయాయి. చెడు అలవాట్లు అసలు పోలేదు. నిన్ను కోస్తాను, గొడ్డలితో నరుకుతాను, చంపేస్తాను. నా చేతుల్లో నుండి ఎక్కడికి పోతావు? ఎక్కడికి పోయినా అక్కడికి కూడా వచ్చి నిన్ను చంపేస్తాను. ఇంటి నుండి షిరిడీకి రావటం దొంగతనం చేయటానికా? ఇదిగో నీవి తిరిగి తీసేసుకో, నా పాత గుడ్డ ముక్క తెచ్చి ఇవ్వు అని అంటూ సాయిబాబా కోపంతో ఎర్రబారిపోయారు. తిట్లను శాపాలను కురిపించారు. తల్లిని తండ్రిని ఉద్ధరించేలా తిట్టారు. కోపంతో అగ్గిలా మండిపడ్డారు. సాయినాథులు అలా కోప్పడుతుంటే దేవు ఆ లీలలను ఆశ్చర్యంగా చూస్తూ ఊరికే నిలబడిపోయాడు. అక్కడ దేవు ఒక్కడే ఉన్నాడు. ఇప్పుడు దెబ్బలు తినే వంతు వచ్చినట్లు ఉంది. ఈ విశ్వరూప సందర్శనం ఎంత అందమైనది అని తనలో తలచి ఆనందించాడు. ఒంటరిగా బాబా చేతిలో చిక్కాను, సటకా తీసుకొని కొడతారేమో కూడా, వారికి తోచినట్లుగా చేయని అని అనుకున్నాడు. కానీ ఆ చింకిగుడ్డ విషయమేమిటో దేవుకు ఏం అర్థం కాలేదు. పో పో, ఇక్కడి నుండి వెళ్ళిపో అని బాబా అనగానే దేవు మెల్లగా మెట్ల దగ్గరకు జరిగాడు. నేను చింకిగుడ్డలోని అంతరార్థాన్ని తెలుసుకోగల సమర్థుణ్ణి కాను.
కానీ సాయి కృప కలిగినప్పుడు దానిని శ్రోతలకు మనవి చేస్తాను. ఒక పావు గంట గడిచాక దేవు బాబా ఎదుటికి వెళ్ళాడు. బాబా యొక్క తిట్లు కేకలు ఇంకా సాగుతూనే ఉన్నాయి. పైకి ఎందుకు వచ్చావు అని అడిగారు. ఇక వెళ్ళు, వాడాకు వెళ్ళు అని చెప్పగా వారి ఆజ్ఞను శిరసావహించి వారి చరణాలకు నమస్కరించి వాడాకు వెళ్ళాడు. జరిగింది జరిగినట్లుగా విషయాన్నంతా యథార్థంగా జోగుకు బాలకరాముకు మనవి చేశాడు. అరగంట గడిచాక మళ్ళీ తిట్లు, శాపాలు, కేకలు. తరువాత నాలుగైదు గంటల సమయమప్పుడు బాబాయే భక్తులను పిలవనంపారు. దేవు కూడా అప్పుడు అక్కడికి వచ్చి అందరిలో కూర్చున్నాడు. ముసలాడి మనసు నొచ్చుకున్నట్లుంది అని శ్రీ సాయి అన్నారు. చింకిగుడ్డ కథ మాటేమిటో గాని అతనిని తిట్లతో బాగా గాయపరిచాను. కానీ అతడు దొంగిలించాడు కదా, మరి గత్యంతరం లేక అనకుండా ఉండలేకపోయాను. అల్లా అంతా చూస్తాడు, అతనిని అల్లాయే బాగు చేస్తాడు అని చెప్పి క్షమాశీలి అయిన శ్రీ సాయి, తమ్ముడు దక్షిణను ఇస్తావా అని అడిగారు. ఎంత తీసుకుని రాను అని దేవు అడిగితే పన్నెండు తీసుకుని రా అని చెప్పారు. దేవు వద్ద నోట్లు కాగితాలే కానీ చిల్లర రూపాయలు దొరకలేదు. ఆ విషయాన్ని బాబాతో చెప్పగా, పోనీలే, నాకిప్పుడు అవసరం లేదు, ఉదయం నీవు రెండుసార్లు ఇచ్చావు కదా, నాకు అది గుర్తు లేదు అని అన్నారు. అయినా దేవు రూపాయలను తెచ్చి బాబాకు ఇచ్చి వారి పాదాలకు వందనం చేశాడు. అప్పుడు బాబా ఏమి అన్నారో వినండి. ఏరా, నువ్వు ఏం చేస్తున్నావు అని దేవుని ప్రశ్నించారు. ఏమీ లేదు అని చెప్పగా, నియమంగా గ్రంథాన్ని పఠించు అని దేవుకు ఆజ్ఞాపించారు. వెళ్ళి వాడాలో కూర్చుని నిత్యం నియమంగా గ్రంథాన్ని పఠించు, నీవు చదువుతూ భక్తిగా అందరికీ అర్థాన్ని తెలియజేస్తూ ఉండు అని చెప్పారు. నీకు చక్కటి జరీ సాలువా ఇవ్వాలని నేనిక్కడ కూర్చుని ఉండగా చింకిగుడ్డలను దొంగిలించటానికి ఎందుకు పోతావు? నీకు ఈ దొంగతనపు అలవాటు ఏమిటి అని అడిగారు. గ్రంథాన్ని పఠించు అని సాయి నోటి నుండి వచ్చిన మాట దేవుకు మనసులోని మాట అర్థమై అత్యంత ఆనందం కలిగింది. బాబా ఆజ్ఞానుసారం దేవు ఆ రోజు నుండి నిత్యం జ్ఞానేశ్వరిని పఠిస్తూ అర్థాన్ని తెలియజెప్పనారంభించాడు. నా కోరిక ప్రకారం బాబా ఆజ్ఞ లభించింది. దానితో నా చింత వదిలింది, ప్రతిజ్ఞ నెరవేరింది. ఇక నుండి జ్ఞానేశ్వరిని చదివితే పారాయణంలో నియమం ఏర్పడుతుంది. ఇప్పుడు నేను గురు ఆజ్ఞాబద్ధుడను. ఇక జ్ఞానేశ్వరుడు నాకు ప్రసన్నమైనట్లే. ఇంతవరకు జరిగిపోయింది, పోనీ ఇక ముందు శ్రద్ధాపూర్వకంగా పఠిస్తాను. నా మనసే నాకు సాక్షి. ఆపై సాయి ఆజ్ఞ ప్రమాణం. ఆజ్ఞాబలంతో ఇక మీద నా గ్రంథ పారాయణ నిర్విఘ్నంగా జరుగుతుంది. బాబా, మీకు సాష్టాంగ నమస్కారం చేస్తున్నాను. అనన్య భావంతో శరణుజొచ్చిన ఈ బిడ్డను మీ ఒడిలోనికి తీసుకొని నాతో చదివించండి.
చింకిగుడ్డ ఏమిటో నాకు అర్థమైంది. అంటే మీరు నేను బాలకరామును అడగటం అది బాబాకు నచ్చలేదు. కనుకనే బాబా కోప్పడ్డారు. ఉపాసన గురించి, పరబ్రహ్మ చింతన గురించి నీకు బాబా ఎలా బోధించారు అని నేను బాలకరామును అడగటం బాబాకు అస్సలు నచ్చలేదు. ఆ విషయాలన్నీ తెలియజేయటానికి నేనిక్కడ తత్పరతతో ఉండగా ఇతరులను అడగటం ఎందుకు అని వారు నన్ను బాధ పెట్టారు అని అనిపిస్తుంది. బాధించటం అన్న మాట కఠినంగా ఉంటుంది. భక్తుల కోసం ప్రేమను కురిపించే బాబా కలలో కూడా భక్తుల బాధను చూడలేరు. బాబాకు బాధించటం అంటే మాట వర్తించదు. నన్ను వారు బాధ పెట్టలేదు, నాకు నేర్పించారు. నీ మనసులోని కోరికలను నేను స్వయంగా తీర్చాలి కనుక ఎప్పుడూ దొంగిలించాల్సిన పని లేదు. సాయిబాబా పైకి క్రోధంగా ఉన్నట్లు కనిపిస్తారు, లోపల ఎప్పుడూ ప్రసన్నంగా ఉంటారు. పైకి సంతాపంతో బాధపడుతున్నట్లు కనిపించినా వారు లోపల సంతృప్తితో ఆనందంగా ఉంటారు. లౌకిక రీత్యా పైకి కోపాన్ని చూపించినా లోపల పరమ ఆనందంలో ఉంటారు. అటువంటి సాయిలీలా వైభవాన్ని గానం చేయటానికి ఎంతో భాగ్యం ఉండాలి. తమ స్వార్థాన్ని సాధించుకోవాలని తపన పడేవారు తమ శ్రేయస్సునే అభిలషిస్తారు కనుక తిట్లను పుష్పవృష్టిలా భావిస్తారు. కర్ణ కఠోరంగానూ అశ్లీలంగానూ ఉన్న మాటలు దేవు మనసును విచలితం చేయలేదు. ప్రేమతో నిండిన అతని మనసుకు పువ్వులతో కొట్టినట్లు అనిపించింది. ఆవు పొదుగు బాగా పాలతో నిండి ఉన్న ఆ పాలు భాగ్యవంతులకే లభిస్తాయి. జోరీగలు పొదుగు వద్దనే ఉంటాయి, కానీ వానికి మురికి రక్తమే ప్రాప్తి. కమలాలున్న సరోవరంలో కప్పలు ఉంటాయి, కానీ ఆ కమలాల మకరందాన్ని తుమ్మెదలు దోచుకుంటే దౌర్భాగ్యపు కప్పలకు బురదయే ఆహారం. తుమ్మెదల భాగ్యానికి అంతులేదు. అట్లే మీరు భాగ్యవంతులు. మనం పరస్పరం కలుసుకున్నాం. మీకు తోచిన వానిని అడగండి, మీ సంశయాలను తీర్చుతాను అని సాయి చెప్పారు. నా మొండితనాన్ని చూడండి. బాబా స్వయంగా చదువు అని చెప్పే వరకు జ్ఞానేశ్వరి గ్రంథాన్ని తెరవను అన్న నా పట్టుదలను బాబా తీర్చారు అని దేవు అనుకున్నాడు. తల్లి గారాబంగా తన బిడ్డల మురిపాలను తీర్చినట్లే ఈ కథ భక్తిని మధురానుభవాన్ని కలిగిస్తుంది. బాబా చదువు అని చెప్పటంతో ఆగలేదు. సంవత్సరం తిరగకుండానే కలలో దర్శనమిచ్చి నా గురించి ఏం అడిగారో వినండి. క్రీస్తు శకం పంతొమ్మిది వందల పద్నాలుగవ సంవత్సరం ఏప్రిల్ రెండవ తారీఖున గురువారం తెల్లవారుతుండగా ఒకసారి స్వప్నంలో వారి అనుగ్రహాన్ని పొందాను. సాయి సమర్థులు స్వప్నంలోకి వచ్చి మేడపైన కూర్చుని గ్రంథం అర్థమవుతూ ఉందా అని అడిగారు. నేను లేదు అని జవాబిచ్చాను.
ఎప్పుడు అర్థం చేసుకుంటావు అని మరల అదే ప్రశ్న. నా కళ్ళల్లో నీరు తిరిగాయి. నేను ఏం జవాబిచ్చానంటే, మీ అనుగ్రహం లేకుండా గ్రంథ పఠనం కేవలం శ్రమ, అర్థం చేసుకోవటం అంతకంటే కఠినం అని నేను గట్టిగా చెప్పగలను. బాబా, గ్రంథం చదివేటప్పుడు నువ్వు చాలా తొందరపడుతున్నావు, ఏది నా దగ్గర కూర్చుని చదువు చూస్తాను అని అన్నారు. ఏం చదవను అని అడిగితే ఆధ్యాత్మికతకు సంబంధించినది చదువు అని బాబా ఆజ్ఞ ఇచ్చారు. గ్రంథం తేవటానికి వెడుతుంటే వెంటనే కళ్ళు తెరుచుకున్నాయి. అప్పుడు దేవు మేలుకున్నాడు. మేలుకున్నాక తన కలను గుర్తుకు తెచ్చుకుని దేవు మనసు ఎలా ఉంటుందో శ్రోతలు ఆలోచించుకోవాలి. ఒక సంవత్సరం పాటు గమనిస్తూ బాలుడు ఆజ్ఞను పాలిస్తూ నిత్యం గ్రంథ పఠిస్తున్నాడా లేదా అన్న చింత ఎవరికి ఉంటుంది? చెప్పినట్లే చేస్తున్నాడా లేదా, ఏదైనా పొరపాటు చేస్తున్నాడా, ఎక్కడ పొరపాటు చేస్తున్నాడు అని ఎప్పుడూ గమనించేవారు ఎవరు? పాఠకులు ఎలా దక్షతతో ఉండాలి, ఎక్కడ విశేష ధ్యానం కలిగి ఉండాలి అని సాయిమాత తప్ప ప్రత్యక్షంగా ఎవరు గమనిస్తారు? ఇటువంటి సాయి సమర్థుని లీలలను, ఇటువంటి ఆత్మానంద వైభవాన్ని భక్తులు అనేక సమయాలలో అనుభవించటం నేను ప్రత్యక్షంగా నా కళ్ళతో చూశాను. శ్రోతలారా, ఇప్పుడు మనం గురుచరణ కమలాలలో లీనమైపోయి తరువాతి కథా విశేషాలను మరలా విందాము. శ్రీ సాయి సమర్థుని చరణాలను గుర్తు తెచ్చుకుని సద్భక్తితో సాష్టాంగ పడుతున్నాను, వారి శరణు వేడుతున్నాను. దాని ద్వారానే సకల భవ దుఃఖాల నుండి విమోచనం. హేమాడు పంతుకు సాయియే సర్వస్వం, సాయియే స్వార్థం, నిరతిశయ సుఖాన్నిచ్చే సాయియే పరమార్థం, కృతార్థునిగా చేసేది సాయియే అని అతని నిశ్చితాభిప్రాయం. స్వస్తి శ్రీ సంత సజ్జన ప్రేరితము భక్త హేమాడ్ పంతు విరచితము అయిన శ్రీ సాయి సమర్థ సచ్చరితంలో సాయి కృపా అనుగ్రహం అను అనుగ్రహ దానము అను నలభై ఒకటవ అధ్యాయం సంపూర్ణం. శ్రీ సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు.
सच्चिदानंद सद्गुरु साईनाथ महाराज की जय।